హిరణ్యకశిపుడు అనే అసురరాజు జీవించేవాడు. అతను అత్యంత శక్తివంతుడు, భయంకరుడు. యుద్ధరంగంలో ఎవరికీ ఓడిపోలేదు. కానీ అతని మనసులో ఒకే కోరిక, నన్నెవ్వరూ చంపకూడదు, నేను ఎప్పటికీ బ్రతకాలి. ఆ కోరికతో అతను కఠోర తపస్సు ప్రారంభించాడు. అడవిలో సంవత్సరాల తరబడి కఠినమైన సాధన చేశాడు. గాలి త్రాగుతూ శరీరాన్ని ఎముకల కుప్పలా మార్చుకున్నాడు. చివరికి అతని తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ అడిగాడు, హిరణ్యకశిపుడా, నీ తపస్సుతో సంతృప్తుడిని. చెప్పు, నీకు ఏ వరం కావాలి? హిరణ్యకశిపుడు గర్వంగా చెప్పాడు, ప్రభు, నేను మరణించకూడదు. మానవుడు గాని జంతువు గాని నన్ను చంపలేరని వరమివ్వాలి. పగలు గాని రాత్రి గాని లోపల గాని బయట గాని ఎప్పటికీ నేను చావకూడదు. బ్రహ్మ స్వల్పంగా ఆలోచించి అన్నాడు, నీ కోరిక ప్రకారం వరమిస్తాను. కానీ జాగ్రత్త, దివ్య నియమాలను ఎవరూ మార్చలేరు. ఆ వరం పొందిన హిరణ్యకశిపుడు ఆనందంతో గర్జించాడు. బ్రహ్ముని వరం పొందిన తరువాత హిరణ్యకశిపుడు మరింత దురహంకారిగా మారాడు. ఈ లోకంలో నేను తప్ప మరొక దేవుడు లేడు, నన్నే భగవంతుడిగా పూజించాలి అని ఆజ్ఞ జారీ చేశాడు. అతని మాటలతో ప్రజలు భయంతో వణికిపోయారు. ఎవరూ ఆయనకు విరుద్ధంగా మాట్లాడటానికి సాహసించలేదు. అయితే ఒకరే భిన్నంగా ఆలోచించాడు. అతని చిన్న కుమారుడు ప్రహ్లాదుడు. చిన్న వయస్సులోనే ప్రహ్లాదుని హృదయంలో భగవంతుని భక్తి బలంగా స్థిరపడింది. అతను ఎప్పుడూ ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండేవాడు. హిరణ్యకశిపుడు తన కుమారుడు విష్ణుభక్తుడని తెలిసి మండిపోయాడు. నా రక్తమేనా ఇది? నేను దేవుడినని చెప్పినప్పుడు నా కుమారుడే నన్ను అవమానపరుస్తాడా అని ఆగ్రహంతో గర్జించాడు. అప్పటి నుండి హిరణ్యకశిపుడు తన కుమారుని మనసు మార్చాలని ప్రయత్నించసాగాడు. కాని ప్రహ్లాదుడు మాత్రం ధైర్యంగా, భయపడకుండా ఎల్లప్పుడూ విష్ణుని స్మరణలో ఉండేవాడు. హిరణ్యకశిపుడు కోపంతో మండిపోయాడు. తన స్వంత కుమారుడు విష్ణుని భజిస్తే అది తనకు అవమానమని భావించాడు. అందుకే అనేకసార్లు ప్రహ్లాదుని చంపే ప్రయత్నం చేశాడు. పాములను పంపించాడు, కానీ విషం పని చేయలేదు. కొండల మీద నుండి తోశాడు, కానీ గాలిలా తేలిపడ్డాడు. సముద్రంలో ముంచాడు, కానీ అలలే ఆయనను ఒడ్డుకు చేర్చాయి. ఎన్ని యత్నాలు చేసినా ప్రతిసారి విష్ణుమూర్తి కృపతో ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. ఇది చూసి హిరణ్యకశిపుడి అహంకారం మరింత పెరిగింది. విష్ణువు నన్ను ఎదుర్కొంటే తప్పించుకోలేడు అని గర్వించాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు కోపంతో ప్రహ్లాదుని దగ్గరికి వచ్చాడు. ఎక్కడ ఉన్నాడు నీ విష్ణువు? చూపించు చూద్దాం. ఈ స్తంభంలో ఉన్నాడా అని గర్జించాడు. ప్రహ్లాదుడు శాంతంగా, భయంకర వాతావరణంలో కూడా ప్రశాంత. ఆ క్షణమే ఒక భయంకరమైన గర్జన వినిపించింది.
ఆ గర్జనతో ఆకాశమంతా కంపించింది, భూమి వణికింది. స్తంభం చీలిపోయింది. అందులో నుంచి ఒక దివ్యరూపం బయలుదేరింది. సింహపు ముఖం, మానవ శరీరం, భయంకరమైన, దివ్యమైన ఒకే రూపంలో ప్రత్యక్షమయ్యాడు నరసింహుడు. ఆయన కళ్లలో అగ్నిజ్వాలలు మెరిశాయి. గోర్లు వజ్రాల్లా మెరిపించాయి. శత్రువులకు భయంకరం, భక్తులకు రక్షకుడు. నరసింహుడు అర్ధమానవుడు, అర్ధసింహుడు. ఆయన మానవుడు కాదు, జంతువు కాదు. ఆయన పగలులో కాదు, రాత్రిలో కాదు, సంధ్యాసమయంలో అవతరించాడు. అతని రూపాన్ని చూసి దేవతలే ఆశ్చర్యపోయారు. ఇదే బ్రహ్ముని వరానికి సమాధానం, ఇదే విశ్వన్యాయం అని వారు గౌరవంతో తలవంచారు. హిరణ్యకశిపుడిని పట్టుకొని నరసింహుడు గృహద్వారం వద్ద ఉన్న పుటలో కూర్చున్నాడు. అది లోపల కాదు, బయట కాదు. అతన్ని తన మోకాళ్లపై కూర్చోబెట్టి తన పదునైన నఖాలను విప్పాడు. భీకర గర్జన చేస్తూ హిరణ్యకశిపుడి ఛాతీని చీల్చాడు. రక్తసిక్తమైన ఆ దృశ్యం చూసి సమస్త లోకం వణికిపోయింది. కానీ భూమి మీద అన్యాయం, అహంకారం తొలగిపోయింది. దృశ్యం చూసి ప్రహ్లాదుడు నమస్కరించాడు. నరసింహుడి భయంకర రూపం చూసి కూడా అతని హృదయంలో భయం లేదు. అది భక్తి శక్తి. నరసింహుడు స్నేహపూర్వకంగా ప్రహ్లాదుని ఎత్తుకొని చిరునవ్వు నవ్వాడు. భక్తుడిని రక్షించడానికి నేను ఎప్పుడు వస్తాను. నీవు నా నిజమైన సేవకుడు అని ఆశీర్వదించాడు. ప్రహ్లాదుని హృదయం ఆనందంతో నిండిపోయింది. ఈ విధంగా నరసింహ అవతారం దుష్టుని నాశనం చేసి భక్తుని రక్షించాడు. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. ఎంత శక్తివంతమైన చెడు ఉన్నా భక్తి, నిజాయితీ, ధైర్యం ఉంటే భగవంతుడు ఎప్పుడూ మన వెంట ఉంటాడు. నిజమైన విశ్వాసం ఉన్నవారిని లోకం మొత్తం ఎదుర్కొన్నా దేవుడు వారిని విడిచిపెట్టడు.